Actor బండ్ల గణేష్ గారు మనందరికీ తెలుసు కదా, వారి కోళ్ళపారాల దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే వాళ్ళకైతే కోళ్ళపారాలు అయితే ఉన్నాయి. అందులో మోటార్ అయితే ఊడి అయితే పడిపోయింది. పడిపోవడం వల్ల వేరే మోటార్లోంచి పైపులు పీక్కొని ఊడిపోయిన మోటార్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము. చూశారు కదా, ఈ కోళ్ళపారాలు మొత్తం బండ్ల గణేష్ గారివే. దాదాపు ఇది నూట యాభై ఎకరాలంట. ఇలాంటి షెడ్లు నల్ అరవై షెడ్లు నలభై షెడ్లు ఉన్నాయంట. మనకైతే పూర్తిగా తెలియదు. ఇప్పుడైతే మేమైతే ఊడిపోయిన మోటార్ దగ్గరికి అయితే వచ్చేసాము. బండి సెట్ చేసేసి సోల్ అయితే ఇడుస్తున్నాము. ఇదైతే కేబుల్తో పాటు మోటార్ అయితే పడిపోయింది. ఇలా కేబుల్తో పాటు పడిపోతే కొంచెం కష్టం, ఎందుకంటే కేబుల్ మొత్తం మో దానిపై ఉంటుంది, పైపు పై పైపు పై ఉండడం వల్ల సోల్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. చాలా టైం అయితే పడుతుంది. దాదాపు మేమైతే ఒక రెండు మూడు గంటలు అయితే కష్టపడ్డాము. ఇందులో పనిచేసే అన్న అయితే కరెక్ట్గా ఇది ఎంత లోతు ఉందంటే అన్న అయితే ఎగ్జాక్ట్లీగా చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే ఇది రాకముందుకే, నేను ఇందులో పని చేయకముందుకే బోర్ అయితే వేశారు, నాకు కరెక్ట్గా తెలియదు అంట అని అన్న అయితే అన్నాడు. సరేలే ఎలాగో అలాగో తిప్పల పడదామని మేమైతే ఇక దాన్ని అయితే మోటార్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తూనే ఉన్నాము. తిన్న ఇప్పుడైతే తినడానికి అయితే వెళ్ళాము. చూశారు కదా ఈ షెడ్లు అయితే ఎలా ఉన్నాయో. ఈ కోళ్ళ ఫారాలు అయితే కొంచెం ఎత్తు ప్రాంతంలో ఉంటాయి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కానీ దగ్గర నుంచి ఎన్నడూ చూడలేదు. మా ఊరు నుంచి చూస్తే దూరం నుంచి గడ్డ పైన ఉంటాయి కాబట్టి ఈ కోళ్ళ ఫారాలు ఒక్కటి మాత్రం కనిపించేవి. ఇప్పుడైతే నేనైతే ఫస్ట్ టైం ఇలా దగ్గర నుంచి అయితే చూస్తున్నాము కోళ్ళ ఫారాలు. అన్నిట్లో మాత్రం కోళ్ళు లేవు, కొన్ని పారల్లో అయితే కోళ్ళు అయితే ఉన్నాయి. మొత్తానికి తిప్పలవాడైతే మోటార్ అయితే పట్టేసుకుంది. ఇప్పుడైతే బయటికి అయితే తీస్తున్నాము. మీరే చూడండి ఎలా తీస్తున్నాము. కేబుల్ మొత్తం ముద్ద ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే కేబుల్ ఉండడం వల్ల సోలా అనేది కరెక్ట్గా ఇరుక్కోదు. కేబుల్ లేకపోతే సులువుగా ఇరుక్కుంటుంది, సులువుగా బయటికి అయితే తీయవచ్చు. ఇందులో వాసనకైతే జనాలు ఎలా ఉంటారో తెలియదు పనిచేసే, ఎందుకంటే వాళ్ళకు అలవాటు అయి ఉండవచ్చు. మాకైతే అలవాటు లేదు కదా, ఈ కోళ్ళపరం వాసన అయితే మాకైతే పడడం లేదు. మేమైతే ఈ మోటార్ తీయడానికి ఒక పదివేల రూపాయలు అయితే మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఇది కొంచెం రిస్క్ పని. చూశారు కదా, మొత్తానికైతే మోటార్ అయితే బయటికి అయితే వచ్చేసింది. చూడండి, ఆల్రెడీ ఇదైతే కప్లింగ్ ఉంటుంది కదా, ఆ కప్లింగ్ క్రాక్ రావడం వల్ల పైప్ అయితే ఊడిపోయింది. మోటార్ అయితే ఇప్పుడైతే మేమైతే బయటికి అయితే తీసేస్తున్నాము. కేబుల్ చూడండి ఎలాగ వస్తుందో. ఈ కేబుల్ మొత్తం చాలా వరకు అయితే కట్ అయింది. ఈ కట్ అయింది మొత్తం మనకైతే పనికైతే రాదు, కొత్త కేబులే వేసుకోవాలి. ఇంత పెద్ద భూమిలో రెండే బోర్లు ఉన్నాయి. ఎందుకంటే ఎన్నో చెట్ల బోర్లు వేశారంట ఈ ఏరియాలో, కానీ ఎక్కడా నీళ్లు పడలేవు. ఇందులో కూడా నీళ్లు ఉన్నాయి, కానీ ఇది బోర్ కూడా ఆపి ఆపి అయితే పోస్తుందంట. మేము ఫస్ట్ తీసామని చెప్పాం కదా, అది కూడా నీళ్లు ఆపాపే పోస్తుందంట. చూడండి కప్లింగ్ చూశారు కదా, ఆల్రెడీ క్రాక్ వచ్చింది.
ఇప్పుడు వైరు ఉండడం వల్ల ఇదైతే పట్టేసుకుంది. వైరు కూడా మనకు మైనస్ అయింది, అలాగే ప్లస్ కూడా అయింది. ఈ వైర్ లేకుండా ఉంటే ఇంకా తీయడానికి కష్టమైంది. ఎందుకంటే వైరు ఇరుక్కోవడం వల్లనే మోటార్ అయితే బయటకు వచ్చిందని అయితే చెప్పాలి. ఇదైతే ఉన్నతి మోటారు దింపి దాదాపు ఒక టూ ఇయర్స్ అయితే అవుతుందంట. వీళ్ళు మెయిన్ ఈ మోటార్ ఊడిపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళైతే చేతులతో ఇక స్టాండ్ ద్వారా ట్రై చేశారు. కొంచెం తక్కువ లోతు కాబట్టి క్లాంపు అలా ఉండడం వల్ల ఊడి పడిపోయింది. మోటార్ దగ్గర అయితే మొత్తం వైర్ అయితే పోయింది. మోటారు కట్టించడానికి అయితే ఆడికి ఆ జాయింట్ వేయించడానికి అయితే పంపించాము. చూడండి కోళ్ళు ఎలా ఉన్నాయో. మీరైతే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను మరి.